Hi friends, welcome to Varsha Ongole Bulls YouTube channel. Friends, Palnadu జిల్లా గురజాల మండలం గురజాల గ్రామంలో జరుగుతున్నటువంటి జాతీయ స్థాయి ఒంగోలు జాతి బండలాగడి పోటీలు అండి. ఈరోజు ఐదవ రోజు, లాస్ట్ రోజు. ఈరోజు నాలుగు పళ్ళు విభాగం పోటీలు. ఆ నాలుగు పళ్ళు విభాగం పోటీలకు వచ్చినటువంటి జత అండి ఇవి. చిలుకూరు నాగేశ్వరరావు గారు, J.పంగులూరు గ్రామం, J.పంగులూరు మండలం, బాపట్ల జిల్లా వారి నాలుగు పళ్ళ గిత్తలండి ఇవి. చిలుకూరి నాగేశ్వరరావు గారు, J.పంగులూరు గ్రామం, J.పంగులూరు మండలం, బాపట్ల జిల్లా వారి గిత్తలండి ఇవి.